హలో, ఈరోజు మనం munakkaya pappucharu ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కుక్కర్లో వన్ గ్లాస్ పప్పు తీసుకొని దాన్ని బాగా కడుక్కొని ఆ తర్వాత టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. అందులో పసుపు ఇంకా ఉప్పు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి దాన్ని ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఆ లోపు munakkaya, టొమాటో, ఉల్లిగడ్డ ఇంకా కొత్తిమీర కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసుకొని కలపాలి. ఆనియన్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత మనం దాంట్లో టొమాటో, పసుపు, ఉప్పు, కారం వేసుకొని కలుపుకోవాలి. అవి సాఫ్ట్గా అవ్వంగానే దాంట్లో ములక్కాయలు వేసుకోవాలి. కలిపేసి కొంచెం సేపు అలాగే ఉంచనివ్వాలి. ఇప్పుడు మనము three to four glasses of water వేసుకొని ములక్కాయలు ఉడికే అంతవరకు ఉంచుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈలోపు చల్లగైన కుక్కర్లో పప్పుని పప్పు గుత్తితో మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు మసిలిన ఆ ములక్కాయ చారులో పప్పు వేసుకోవాలి. పప్పుని ఇప్పుడు బాగా మసలనివ్వాలి మూత పెట్టి. ఈ మసిలిన పప్పులో ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర ఇంకా కరివేపాకు రెబ్బతో అలాగే వేయాలి, మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు మన munakkaya pappucharu is ready. వేడి వేడి అన్నంలో ఆ munakkaya pappucharu కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆ రుచే వేరు.